సంగారెడ్డి జిల్లా నియోజకవర్గం చిట్కులు గ్రామంలో చాకలేలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకుని రాష్ట్రంలోని అతిపెద్ద చాకలేలమ్మ కాంస్య విగ్రహానికి పూరమాలు వేసి నివాళులర్పించారు మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ కంటెస్టెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మరియు రజక సోదరులు ఇటీ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం నిజాం సర్కార్ను ఎదిరించిన చాకలేలమ్మ పోరాట ప్రతిమ ఎనలేనివని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ముని మనవరాలికి రాష్ట్ర బీసీ కమిషన్ కమిటీ మెంబర్ సభ్యురాలిగా అవకాశం కల్పించారని తెలిపారు बंगुरा गलो न कसो अटा बिरालोकला चलते जिकना के बोल दाइकना आइला पुदिन बोलुने आइला मजुरा कृष्ण नक्टर कटिडु

తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాకలి ఐలమ్మ జయంతి జరుపుకుంటున్నాం ఈరోజు అధికారికంగా కూడా రవీంద్ర భారతిలో ప్రేతమ్మ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఐలమ్మ జయంతి జరుపుతున్నాం ఈరోజు స్టేట్ వైడ్స్గా కూడా ఐలమ్మ జయంతి నూట ఇరవై తొమ్మిదో రజక సంఘాలు అదేవిధంగా బీసీ సంఘాలు అన్ని వర్గాలు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈరోజు జయంతి జరుపుతున్నాం ఆమె ఆశయాలు కూడా మేము అయితే గతంలో సాయుధ పోరాటం భూమి కోసం భక్తి కోసం ముక్తి కోసం పోరాటం చేసిన తల్లి చాకలి ఐలమ్మ ఆమె స్ఫూర్తి తీసుకొని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా బీసీలకు కూడా కులగణన చేసి బీసీ కులగన చేసి ఎవరి వాటా వాళ్ళకు ఎవరి శాతం వాళ్ళకు ఇస్తామని దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగన చేస్తామని చెప్పి చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఆ రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో ముఖ్యమంత్రి విధంగా అదేవిధంగా వర్యులు అందరం కూడా కలిసి బీసీ కులకణకు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసినాం ముందు ఈరోజే చూసినాం పేపర్లో కూడా మేము మా మహేష్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షులు కూడా చెప్పారు బీసీ కులకణను కూడా తొందరలోనే నాలుగైదు రోజుల్లోనే గైడ్ లైన్స్ ఇస్తామని చెప్పారు అది సంతోషకరం ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు కూడా బీసీలకు కూడా చాలా న్యాయం జరుగుతుంది బీసీ కులకణ వల్ల అదేవిధంగా స్థానిక సంస్థలలో బీసీలకు కూడా సమస్య స్థానం దొరుకుతుంది ప్రాధాన్యత దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే అన్ని వర్గాలను ఒక బీసీలనే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంపన్న వర్గాలను చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతు రుణమాఫీ కూడా మీరు చూసుకుండొచ్చు గతంలో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది మీరు రైతులు కూడా సంతోషంగా ఉండాలి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండి ఏమన్నా జరిగితే కూడా అవి అధికారుల దృష్టికి తీసుకురండి ప్రభుత్వం వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా మీ అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం ఈరోజు చెప్తుండూ మీరు చూడవచ్చు హరీష్ రావు గారు కూడా మాట్లాడుతుంటారు ఎప్పుడు వచ్చినా ఈ పది నెలల పది నెలల పాలనలో హరీష్ రావు గారు ఒక మాట చెప్తుంటాడు నాలుగు వందల మంది చనిపోయారు నాలుగు వందల చిలుకు మంది చనిపోయారు రైతులు అంటారు ఏ రైతులు చనిపోయినది ఏ కారణంగా చనిపోయినా రైతు రుణమాఫీ మీద చెప్తుంటాడు అది పద్ధతి కాదు హరీష్ రావు గారు మీరు ఒకసారి శివరాజకీయాలు బంద్ చేసుకోవాలి ఎందుకంటే శివరాజకీయాలు ఎందుకు చెప్తున్నా అంటే రైతులు రైతులు చనిపోతే మా మీడియా మిత్రులు ఉన్నారు కదా ప్రతి దగ్గర మీడియా మిత్రులుగా మీకు తెలుస్తా రైతు రుణమాఫీ మీద చనిపోయిన వాళ్ళు ఉంటే మీ దృష్టికి వస్తే పేపర్లో వచ్చినప్పుడు మా కార్యకర్తలు అంతట ఉంటారు కదా రాష్ట్రంలో వాళ్ళ దృష్టికి వస్తే మేము ప్రభుత్వం దృష్టికి కార్యకర్తలం అందరం కూడా వాళ్ళకు కావాల్సిన న్యాయం చేస్తాం మీరు ఎందుకంటే గతంలో కూడా రెచ్చగొట్టి మా బడుగు బలైన పిల్లలను రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమంలో బడుగు బలైన పిల్లలు బలి చేసినారు ఆ రోజు మీకు అగ్గిపెట్టే దొరకలేదు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే దొరకలేదు మళ్ళీ కూడా అలాంటివి చేయకండి ఎక్కడైనా రైతులకు ఎక్కడైనా రైతు రుణమాఫీ జరగకుండా ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు కలెక్టర్ గారికి అధికారులకు కలవండి ఖచ్చితంగా ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది మీ పక్షపాతిగా ఉంటాం రైతు పక్షపాతిగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా ప్రతిపక్షాల నాయకులు ఏదో బురద జల్లి మీద వెళ్ళాలని చూస్తుంటారు అవన్నీ నమ్మకండి మా కాంగ్రెస్ కార్ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు ప్రజలందరూ కూడా మీకు అండగా ఉంటారు ఏదైనా దృష్టికి మా దగ్గర దృష్టికి రాకపోతే కూడా మీడియా మిత్రులు దృష్టికి తీసుకురండి అవి కూడా ఇలాంటి సమస్యలున్నా గ్రౌండ్కి వచ్చి మా నాయకులు మా ఎమ్మెల్యేలు మా కార్యకర్తలు మీకు రైతులకు అండగా ఉంటారని తెలియజేస్తున్నా మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి కూడా చాకలేయలమ్మ ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు